ఇప్పుడు మనం కాకినాడ జిల్లా prathipadu నియోజకవర్గం ఏలే ఎర్రవరం కొత్త ఎర్రవరం గ్రామానికి చెంది శ్రీ శ్రీ సూర్య విద్యా సంస్థల దగ్గర ఉన్నాం. శ్రీ సూర్య విద్యా సంస్థలకు సంబంధించిన నర్సింగ్ కాలేజ్ దగ్గర ఉన్నాం. అయితే ఈ రోజు ఈ యొక్క నర్సింగ్ కాలేజీలో కొంతమంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా ఒక యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు. కారణం ఏంటంటే వీళ్ళని కంప్యూటర్ క్లాస్ ట్రైనింగ్లకి అని చెప్పేసి తీసుకెళ్లి అక్కడ కారు వాష్ చేయించడం, కూరగాయలు తరిగించడం ఇలాంటివి చేశారని చెప్పేసి విద్యార్థులను ఆరోపించడం, ఈ విద్యార్థులకు తోడుగా వారి తల్లిదండ్రులు వచ్చి మా పిల్లల్ని ఎందుకు ఇలా చేశారని చెప్పేసి వారు ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే విద్యార్థి ఆరోపణ చేసిందో తనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది?
విజయవాడ మమ్మల్ని కంప్యూటర్ కోచింగ్ అని తీసుకెళ్ళి కార్ వాష్ చేయించారు సార్. అలాగే కూరగాయలు కట్ చేయించారు. ప్లస్ అక్క వాళ్ళనైతే తిన్న మనం తినేసి పడేస్తాం కదా సార్, Six members.
ఎంతమంది వెళ్ళారమ్మా విద్యార్థులు?
అక్క వాళ్ళు అంటే తినేసింది రెండు చేతులతో ఎత్తించి డస్ట్బిన్ క్లీన్ చేయించారండి సార్. మేము వెళ్ళిన తర్వాత ఫ్రాన్స్ క్లీన్ చేయించి ఒకే ఒక అటెండెన్స్ రికార్డ్ ఉంటుంది కదా సార్, అదొకటి.
అంటే అక్కడ వేరే సంస్థ విద్యా సంస్థ దగ్గరికి తీసుకెళ్లారా లేకపోతే వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారు మిమ్మల్ని? విద్య Pragathi college.
Pragathi college sir.
అక్కడ మరి ఆ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు కాకుండా మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది?
మేము నేర్చుకోవాలండి సార్.
ఏంటమ్మా
అవన్నీ మేము నేర్చుకొని ఇక్కడ చేయాలండి సార్.
అవన్నీ మీ దీంట్లో మీ దాంట్లోనే భాగం అంట, అదేమన్నా ఉందంట క్లాసు?
ఆ, ఆ, అలా చెప్ అలా చెప్పారు సార్.
చెప్పారు సార్.
చెప్పమ్మా, ఏం జరిగింది అసలు, ఏం జరిగింది?
మాకు కంప్యూటర్ క్లాస్ కానీ తీసుకెళ్ళి కార్ కార్ వాషింగ్, మళ్ళీ వెజిటేబుల్స్ కటింగ్ చేసి చేయించారండి. తర్వాత అక్కడ పనులన్నీ చేయించి ఇక్కడ అది ఇంప్లిమెంట్ చేయించారండి. చేయించిన తర్వాత అది కానీ మేము ఫిఫ్టీన్ డేస్లో ఇంప్లిమెంట్ చేయించకపోతే మా ఇంటర్నల్ మార్క్స్ కట్ చేస్తామని చెప్పారు.
అంటే అది క్లియర్గా వీళ్ళు ఏదైతే విద్యా సంస్థలు మీకు ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళు చెప్పారమ్మా?
ఆహా, ఇక్కడ సార్ చెప్పారు సార్.
ఇక్కడ సార్ చెప్పారు. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడైతే మాత్రం ఆ ఖచ్చితంగా విద్యార్థులు అయితే మాత్రం వారి తల్లిదండ్రులు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ విద్యార్థుల్ని ఆ ట్రైనింగ్ క్లాసులు అని చెప్పేసి తీసుకెళ్లి కేవలం ఇది విద్యలో భాగంగా అని చెప్పేసి మళ్ళీ ఒక ఎత్తాయం ఎత్తి దానికి కారు వాషింగ్ అయ్యి కూడా చేయించారని చెప్పేసి విద్యార్థులు ఆరోపించడం జరిగింది. అలాగే వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? మీ పిల్లలు మీకు ఏం చెప్పారు?
సార్ నమస్తే సార్, మా పాప ఇక్కడ ఫస్ట్ ఇయర్ చదువుతుందండి, బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
కొద్దిగా అట్టున్నాను అమ్మ.
అది తూర్పుగోదావరి జిల్లా బూరుగుపూడి గ్రామం. అయితే పాపకి ఇక్కడ ఫ్యాకల్టీ అనేది లేదు సార్. చదువుకోవడం చదువు చెప్పడానికి సార్లు అయితే ఎవరు లేరు సార్, ఫ్యాకల్టీ లేదు సార్. ఒక ల్యాబ్ లేదు, ఒక లైబ్రరీ లేదు. పిల్లల్ని గ్యాస్ బండ్లు ఫస్ట్ పో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లాస్ట్ వరకు బండ్లు మోయమంటున్నారంట సార్, వాటర్ టిన్లు మోయమంటున్నారంట సార్. అదేంటి సార్, వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలు కదా సార్, వాళ్ళ బండ్లో వాటర్ టిన్లు ఎలా మోస్తారు సార్ అని అడిగినప్పుడు మీరు మీ పిల్లలకి ఇంటికాడ పని చెప్పుకోరా అని అడుగుతున్నారు సార్. మేము కష్టపడే వాళ్ళం సార్, రూపాయి రూపాయి కష్టపడి
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి అడిగారు కదా, అడిగినప్పుడు వారు ఏం సమాధానం చెప్పారు?
అడిగాం సార్. మీ పిల్లల చేత మే మీరు ఆడపిల్లలకి పని చెప్పుకోరా అని అడుగుతున్నారండి. ఆడపిల్లలకి పని చెప్పుకుంటాం సార్, కాదంటలేదు సార్. కానీ మేము కష్టపడి మేము కష్టపడిన మా పిల్లలు కష్టపడకూడదని మేము వాళ్ళకి ఒక పని కూడా చెప్పకుండా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ చదివించుకునేది పని చేయించుకుంటారన్నా సార్? అది అడగడానికి వచ్చాం సార్. పొద్దున్న అనగా వచ్చాం. మా సమస్య ఏంటని మమ్మల్ని కూర్చోబెట్టి అడిగింది అడిగింది లేదు సార్ ఇప్పుడు వరకు.
దీనికి సమాధానంగా ఏం చెప్తున్నారమ్మా?
అసలు చెప్పట్లేదు సార్, సమాధానమే లేదు సార్, చేయించలేదు అంటున్నారు సార్.
మేము చేయించలేదు అంటున్నారు సార్. మేము ఆ పనులు ఏం చేయించలేదు అంటున్నారు సార్.
అలాగే ఇప్పుడు మనం చూసాం కదా, ఏదైతే ఈ విద్యార్థిని ఏదైతే ఈ విద్యార్థిని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారో దీనికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మరో విద్యార్థిని తల్లి ఉన్నారో ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది?
మేము ఇలాగన్నారు పిల్లని, ఆ పిల్లలు ఏదన్నా మా తల్లిదండ్రులు చెప్తామని అంటే మీరు తల్లిదండ్రులు చెప్పండి, అప్పుడు మీ మార్క్స్ మేము తగ్గించేస్తామనేసి పిల్లల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారంటండి. ఆ పిల్లలు ఏదన్నా ఇక్కడ జరిగింది ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారండి, వాళ్ళు భయపడిపోతున్నారండి. మరి ప్రతి విషయంలోనూ కూడా అలా భయపడుతూ భయపడుతూ ఉంటే ఎన్నాలండి అలాగా? మరి మాకు పిల్లలు పిల్లలకి ఏదైనా సమస్య ఉందనుకోండి, వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, వచ్చి మాకు మాకు ఫోన్ చేసి మాకు చెప్పాలి కదండి. వాళ్ళు ఏదైనా పని చేయాలంటే మాకు జాయిన్ చేసినప్పుడు మీ పిల్లలు వంట చేసుకోవాలా, మీ పిల్లలు పని చేసుకోవాలా మాకు చెప్పలేదండి.
చెప్పలేదండి.
చెప్తే మేము జాయిన్ చేయం కదా, అవును కదండి. మా పిల్లలు మీరే మీ పిల్లలు వండుకో టిఫిన్ అమ్మ ఆదివారం పది గంటలకు వండుకుని తినాలంటండి.
మీ పిల్లలు ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పారు మీకు?
మాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు కానండి, ఈ విజయవాడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి అప్పుడు చెప్పాలనిపించిందని పూర్తిగా అప్పుడు దాకా భయపడ్డారండి.
అప్పుడు దాకా భయపడ్డారు.
విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ నేర్చుకుని వచ్చిన సిక్స్ మెంబర్స్ అక్కడ ఏం పనులు చేస్తారో ఆ సిక్స్ మెంబర్స్ వచ్చి ఇక్కడ సిక్స్టీన్ ఉన్నాయి, మొత్తం అరవై మంది అండి.
దీన్ని ఉన్నతాధికారులకు ఎవరికైనా తెలియజేశారమ్మా?
లేదండి, మేము డైరెక్ట్గా మరి సార్తో మాట్లాడాలి కదండి, ఇక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడితే మా పరిష్కారం ఏం చెప్తారో దాన్ని బట్టి మేము ముందుకు వెళ్దామని ఇక్కడికి వచ్చామండి.
సార్తో మాట్లాడడానికి వచ్చాం.
ఇక్కడికి వస్తే మాకు ఆయన మాకు పరిష్కారం ఏం చెప్తలేదు కానండి, ఏం మాట్లాడతలేదు కానండి, లోపలికి రండి మాట్లాడతాను, లోపల తీసుకెళ్ళారండి. లోపల కూడా మాకు ఏం అది ఏం పరిష్కారం ఏమి లేదండి. పిల్లలు చెప్పిన మాటలకి ఆయన చెప్పిన మాటలకి దేనికి పొంతలేదండి. వీళ్ళు ఏం చెప్పినా అది కాదని ఆయన చెప్తలేదండి.
మీరు విలేకరు గారు ఫోన్ చేయడం జరిగింది, ఆయన వస్తే ఏం జరిగింది?
ఆయన వచ్చినప్పుడు ఏం జరిగింది, నేను దగ్గర లేనండి, నేను లోపల ఉన్నానండి. మరి ఏదో ఘర్షణ జరిగిందంటే అదే ఆ సార్ని బయటికి లాక్కొచ్చారంటండి.
తోసేశారు సార్, సిపి సార్ తోసేశారు సార్.
నేను లేనండి అక్కడ.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఒకానొక యుద్ధ వాతావరణమే నెలకొందని చెప్పేసి తెలియజేయచ్చు. కారణం ఏంటంటే ఏదైతే పిల్లలు ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలకి ఆధారాలు కూడా ఉన్నాయని తల్లిదండ్రులు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఇది అడగడానికి వచ్చినప్పుడు లోపల ఒక మీటింగ్ కండక్ట్ చేసి అక్కడ మాట్లాడుతుండగా సరైన పరిష్కార మార్గం చూపించకపోయేసరికి మీడియాకు ఫోన్ చేయడంతో మీడియాకు రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళని ఇదే విద్యార్థుల్ని అలాగే తల్లిదండ్రుల్ని కూడా అడిగినప్పుడు వారు చెప్పే విధ వారు చెప్పే అంశాలు అయితే మాత్రం చాలా విచిత్రంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు కూరగాయలు కోయడం లేకపోతే మొక్కలు నాటించడం ఇలాంటివి ఏమన్నా ఉంటే వేరు, కానీ గ్యాస్ బండ్లు మోయింతున్నారు. అలాగే ట్రైనింగ్ పేరుతో తీసుకెళ్లి అక్కడ ఏదైతే విజయవాడలో కంప్యూటర్ క్లాస్ ట్రైనింగ్ క్లాస్ తీసుకెళ్లి అక్కడ కార్లు కడిగించడం అయ్యి చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి వీరు ఆరోపించడం జరుగుతుంది. Thank you, thank you very much. Cameraman మల్లీతో అధికార అధికార న్యూస్.